హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Lakshmidevi vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మొన్న విశాఖ ఆర్గానిక్ మేళాలో చక్కగానే మొక్కలన్నీ చూస్తారు కదండి, మరి స్టాల్స్ చూపిస్తానన్నాను కదా, వీడియో అయితేనే చక్కగా తీద్దామని లోపలికి వెళ్ళామండి. ఎక్కడ చూసినా జనాలే జనాలండి. మరి వీడియో పెట్టడం లేట్ అయిందని విసుక్కోకండి, అలా ఏదో కాస్త హడావడి తగిలి మధ్యలో లేట్ అయిందన్నమాట. మరి కాస్త కనికరించి లాస్ట్ వరకు అయితే చూసేయండి. చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ ఇచ్చుకోండి, కాస్త ఎంకరేజ్మెంట్ ఉంటుంది మరి మాకు. సరే ఇచ్చేస్తారులేండి మీరు, బంగారాలు కదా. సరే అండి, ఇక్కడైతే ఆర్గానిక్ మేళాలో చూసారా, చక్కగా ఆర్గానిక్గా పండించిన ఫుడ్ అంతా కూడా ఉందన్నమాట. వెజిటేబుల్స్ నుంచి ధాన్యాల్లో అన్ని రకాలు, ఇంకా వివిధ ప్రాంతాల నుంచి వచ్చేస్తే చక్కగా ఇక్కడ స్టాల్స్ అయితే ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఆర్గానిక్గా పండించినవి చక్కగానే అసలు ఎంత బాగున్నాయి అనుకుంటున్నారు. ఒక్క చోట కూడా కాలు నిలబడలేదు. ఈ స్టాల్ చూడాలా, ఆ స్టాల్ చూడాలా, అసలు ఏమి చూడాలో అర్థం కాలేదన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ అన్ని స్టాల్స్ కూడా రైతు సాధికారత సంస్థ గవర్నమెంట్ ద్వారా అయితే, మన గవర్నమెంట్ ద్వారా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆర్గానిక్గా పండించిన పంటలండి, వాటి ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తులు అన్నమాట. ఒక్కొక్క చోట అయితే ధాన్యాల గురించి ఉన్నాయి, ఒక చో ఒక చోట అయితే మొత్తం పప్పులు అవి ఉంటాయి కదా, పప్పు ధాన్యాల గురించి. ఒక చోట అయితే చక్కగాని అసలు చూసారు ఇక్కడ బుక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆర్గానిక్ ఏ విధంగా మనం పండించుకోవచ్చు ఏంటని అన్ని వివరాలు తెలియజేయడానికి. ఇక్కడ చూసారా మరి వెజిటేబుల్స్ అన్నీ ఆర్గానిక్గా పండించినవండి. ఆ పక్కనైతే బెల్లం, ఇవన్నీ చాలా ఉన్నాయండి. అసలు చూడాలి కానీ ఈవినింగ్ వరకు అలా ఉండిపోయి చూడొచ్చు. మాకైతే టైం దొరక్క ఇలా హడావడిగా కొన్ని స్టాల్స్ మాత్రమే షూట్ చేయగలిగాను. ఇక్కడైతే స్నాక్స్, ఆయిల్స్, ఇంకా చిన్న చిన్న బాటిల్స్లో పెట్టి అయితే అమ్ముతున్నారు. ఇవైతే ఇంక మనకి అవసరమైనటువంటి ఆర్గానిక్ పంటకు అవసరమైనటువంటి మందులు అవి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, అసలు ఏ స్టాల్ దగ్గర చూసినా ఖాళీ అన్నదే లేదన్నమాట. ఎందుకంటే మేము వెళ్ళిందండి లాస్ట్ డే అండి, అసలు హడావడిగా చూసి వచ్చేసాం అన్నమాట. ఎక్కడా కూడా ఖాళీ లేదు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇది హరిత గార్డెన్ అండి, అంటే టెర్రస్ గార్డెన్ని చక్కగా ఎలా పెట్టవచ్చు అనేది తెలియజేస్తున్నారన్నమాట. ఇదైతే చక్కగా వాటర్లో పెంచుతున్నారు, వాటర్లో ఎలా గ్రో చేయొచ్చు అనేది కూడా తెలియజేస్తున్నారనమాట అక్కడ. అయితే అండి ఇవి తేనె అవన్నీ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ మీకు చూపిస్తాను ఆయిల్స్ అవి భలే అమ్ముతున్నారండి. ఆర్గానిక్గా ప్రిపేర్ చేసిన ఆయిల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అయితే ఇవి పూర్వ వైభవం, పూర్వకాలంలో అసలు ఆ వ్యవసాయానికి సంబంధించి అందులో ఎన్ని రకాల పంటలు ఉంటాయి అవన్నీ కూడా కూడా మనకి ఇందులో చూసుకుంటేనండి రకరకాల బియ్యం అన్నమాట. మనకి తెలియని కొన్ని కొన్ని రకాల బియ్యాన్ని అన్నిటిని కూడా నేనైతే సరిగ్గా షూట్ చేయలేకపోయాను, కాస్త ఇబ్బందిగా ఉండి అక్కడ జనాలు ఎక్కువగా ఉన్నారు కదా, అవన్నీ చూపిస్తున్నారు. ఇది చూసారా మరి బాటిల్స్లో పెట్టి అమ్ముతున్నారు ఆర్గానిక్, శిశిర ఆర్గానిక్స్ అనమాట. ఇక్కడైతే ఆర్గానిక్గా తయారు చేసినటువంటి ఆయిల్స్, చిరుతిండ్లు అయ్యే మనకి పల్లీలు అచ్చులు అవి ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ తయారు చేసినవి అవన్నీ కూడా అమ్ముతున్నారు. చాలా బాగున్నాయండి, అసలు భలే ఉన్నాయి. ఇవి చూసారా ఇక్కడ మిక్చర్ ప్యాకెట్లు అవన్నీ కూడా.
ఇదైతేనే సత్వ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడానండి. ఆయిల్స్ బాటిల్స్ చూసారు ఎలా పెట్టారో, రకరకాల పిండి వంటలు అన్నమాట ఇక్కడ అవైలబుల్గా ఉండేవన్నీ కూడా. ఒక సంక్రాంతి అలా అనిపించింది, సంక్రాంతి టీంలో పల్లెటూరులో పెట్టుకునేటట్టుగా ఉంది కదా, ఎంత బాగుందో అసలు. ఇక్కడి నుంచి అయితే అస్సలు కదలబుద్ధి కాలేదండి, ఎంత మంచిగా అరేంజ్ చేశారో చూసారా, భలే ఉంది. చక్కగా మధ్య మధ్యలో చిన్న చిన్నగా చామంతి మొక్కలు పెట్టుకుంటూ అసలు మంచి అట్రాక్షన్గా నిలిచిందన్నమాట. మొత్తం ఆ మేళలో ఉన్నటువంటి స్టాల్స్ అన్నింటిలోని కూడా మంచిగా లైటింగ్తో చక్కగా అన్ని రకాల వంటలు అన్నమాట. వంటలు ఉన్నాయి చూసారా, మీకు అనిపిస్తున్నాయా? ఒకవేళ వీలైతే నెక్స్ట్ టైం కుదిరితే విజిట్ చేసామనుకోండి, ఒక రెండు రోజులు ట్రిప్ వేసుకోవాలన్నమాట. చక్కగా స్టాల్స్ మొక్కలన్నీ కూడా తీరిగ్గా చూడటానికి. ఇక్కడ చూసారు అసలు భోగి మంటలో వేసుకుంటే భోగి పిడకలను కూడా అరేంజ్ చేసేసారండి. ఈ సంక్రాంతి దగ్గరలోనే కదా ఉంది మరి. అయితే అలా వస్తేనండి the Indus valley వారు కూడా ఇక్కడ ఈ స్టాల్ పెట్టారండి. ఇందులోని ఇవైతే బాగున్నాయి. ఒకటి ఏమిటండి, అన్ని రకాలుగా ఉన్నటువంటి పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు, అబ్బా అబ్బా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. అన్ని రకాల స్టాల్స్ అరేంజ్ చేశారు. అయితే మేము ఇక్కడ లంచ్ టైం అయిపోయింది కదా, లంచ్ చేయడానికి అయితే బయటకు వచ్చామండి, మళ్ళీ వెళ్ళి చూద్దామని. ఇక్కడ క్లాతింగ్ కూడా పెట్టారు బయట అయితే స్టాల్స్. చిన్న చిన్న ఫ్రాక్స్ అయ్యి భలే ఉన్నాయండి, చూపిస్తాను రండి. ఇదిగోండి ఈ ఫ్రాక్ చూసారా, దీన్ని చూస్తే అబ్బా భలే ఉందనిపించింది. కాకపోతే మీ ఆడవాళ్ళు పెద్దగా షూట్ చేయలేదు దాన్ని. చూడండి కింద ఉన్నాయి కదా కింద ఫ్రాక్స్ కూడా. అయితే ఇలా వస్తేనండి మాధవి గారు వచ్చారండి, మ్యాట్ గార్డెనర్ మాధవి గారు. ఆవిడ వీడియోస్ అయితే నేను డైలీ చూసేదాన్ని అనమాట. చక్కగానే గార్డెనింగ్ స్టార్ట్ చేయకముందు నుంచి నాకు మొక్కలంటే చాలా ఇష్టము. ఈ మధ్య స్టార్ట్ చేశాను కానీ అప్పుడైతే ఎక్కువగా ఈమె వీడియోస్ అయితే నేను చాలా చూసేదాన్ని, ఛానల్ ఫాలో అయ్యేదాన్ని. తర్వాత అయితేనండి ఆదిలక్ష్మి గారి వీడియోస్ అయితే నేను ఇప్పుడైతే చాలా బాగా ఫాలో అవుతున్నాను. మంచి మంచిగా మొక్కలు అసలు ఎంత మంచి మొక్కలు పెడతారండి, ఎంత బాగుంటుందో కదా. అయితే మీటింగ్ అయితే అయిపోయిన తర్వాత చక్కగానే మాధవి గారికి అయితే సన్మానం చేశారు. ఇంకా అందరూ ఉన్నారు చూసారా, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఆర్గానిక్ గార్డెనర్స్ అన్నమాట, టెర్రస్ గార్డెనర్స్. అసలు చక్కగా మొక్కలన్నింటినీ పెంచుతూ అందరికీ కూడా మంచి సందేశాన్ని ఇస్తూ ఒక లెవెల్లో మనం కూడా ఈ లెవెల్లో హరితవనాన్ని పెంచవచ్చు, మంచిగా ఆరోగ్యంగా పంటలన్నీ వేసుకుని మంచి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ అనేది మనకు మనమే తయారు చేసుకోవచ్చు అనే ఒక సందేశాన్ని ఇస్తున్నారన్నమాట. మనదేముందండి, నేనైతే చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్సే పెట్టుకుంటున్నాను. అసలు వీళ్ళ గార్డెన్స్ చూస్తే ఉంటున్నాయి, అబ్బా చాలా బాగుంటున్నాయండి. నేనైతే ఆదిలక్ష్మి గారిది, నెక్స్ట్ ఏమో మాధవి గారిది అయితే నేను చూస్తూ ఉంటాను. అసలు ఎంత బాగుంటాయండి. అంటారు కదా, ఒక చిన్న అడుగే అసలు ఎంతో దూరాన్ని తరిగిస్తుంది, ఎన్నో సాధించడానికి మార్గం అవుతుందని. చిన్నగా స్టార్ట్ చేసి ఎంతో గొప్పగా అయితే ఇప్పుడు ఆర్గానిక్ గార్డెనింగ్ అయితే చేస్తున్నారు వీళ్ళంతా కూడాని. చాలా గ్రేట్ అనుకుంటున్నాను నేనైతే ఇక్కడికి రావడము, వీళ్ళందరినీ చూడటము చాలా అనిపించిందండి హ్యాపీగా. ఎంత సంతోషంగా అనిపించిందంటే అందులోనూ ఆదిలక్ష్మి గారిని చూడటం అయితే చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఆదిలక్ష్మి అమ్మ అయితే అసలు ఎంత ఆప్యాయంగా పలకరించారు అండి. అసలు ఆ పలకరింపుకే అసలు అబ్బా ఎంత బాగా పలకరిస్తున్నారో అనిపించింది.
అక్కడే చాలాసేపు ఉండాలనిపించింది. కాకపోతే ట్రైన్కి టైం అయిపోతుందని అయితే వచ్చేసామన్నమాట. మళ్ళీ లోపలికి ఒకసారి స్టాల్స్లోకి వెళ్ళి చూసేసి కొన్ని ఉండిపోయినాయండి, ఇంకా అవి అయితే చూసి వచ్చేసాము. ఇక్కడైతే ఇత్తడి విగ్రహాలు అయితే అమ్ముతున్నారు. నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎప్పటికైనా సరే ఆ కృష్ణయ్య విగ్రహం అయితే ఇదిగోండి, ఇలాంటి విగ్రహం అయితే కొనుక్కోవాలి. నేను ఎప్పటికైనా కొంటానని అనుకుంటున్నాను. సరే అండి, కాసేపు అయితే అలా ఆదిలక్ష్మి అమ్మతోనూ భీమవరం గంగక్క గారితోనూ అయితేనే చక్కగానే ఫొటోస్ వీడియోస్ అయితేనే తీసుకున్నామండి. భీమవరం గంగక్క గారు అంటుంటే నాకు ఏదోలా ఉందన్నమాట. ఎందుకంటే నాకు చాలా క్లోజు, అత్తగారు అంటాను సరదాగా అయితేనే, చాలా ఇష్టం అన్నమాట. మా ఇద్దరు బాండింగ్ అయితే సూపరు. వెనుకున్న చూసారా, తను ఎవరు అనుకున్నారు, my best friend Lavanya అన్నమాట. ఇక్కడైతే అమ్మతో మాట్లాడడానికి ఎంతోమంది వస్తున్నారు. చక్కగా మేము కూడా చాలాసేపు ముచ్చట్లు వేసుకున్నాం అన్నమాట. వేసుకుని ఇంక ఈవినింగ్ ట్రైన్కి అయితే భీమవరం గంగక్క నేను అయితే వచ్చేసామండి. చక్కగా ముచ్చట్లు పెట్టుకుని అసలు వదలబుద్ధి కాలేదు. అసలు ఎన్ని రోజులు కలుస్తామా ఏమిటా అనిపించింది. విశాఖ ఆర్గానిక్ మేళా ఆర్గానిక్ ప్లాంట్స్కి వాటికి ఒక ఎత్తు అయితేనండి ప్రోడక్ట్స్కి ఆ ఒక్క టూర్ అనేది నాకు చాలా మంచి హ్యాపీనెస్ని ఒక్క రిలీఫ్ని ఇచ్చిందన్నమాట. చాలా బాగా అనిపించింది అక్కడ విజిట్ చేయడము. ఏదైనా ఈ వీడియో అయితేనే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ కామెంట్ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తాయన్నమాట. So please do like and subscribe to my channel. Comment చేయండి. ఇంతవరకు వీడియోని చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఉంటాను మరి, బాయ్.